డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు తిరుపతి పోలీస్ పెరేడ్ మైదానంలో పండుగ వాతావరణంలో నిర్వహించగా ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు. వేదిక వద్దకు చేరుకున్న జిల్లా కలెక్టర్కు జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు స్వాగతం పలికారు. జిల్లా కలెక్టర్ జాతీయ పతాక ఆవిష్కరణ గావించి జాతీయ గీతాలాపన అనంతరం పోలీస్ పెరేడ్ మైదానంలో జిల్లా ఎస్పీతో కలిసి ఓపెన్ టాప్ వాహనంలో పోలీస్ పెరేడ్ మైదానంలో సందర్శించి పోలీసు గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం జిల్లా కలెక్టర్ జిల్లా ప్రగతి నివేదికను సభను ఉద్దేశించి ప్రసంగించారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు, వివిధ శాఖలు ప్రదర్శించిన శకటాలు, స్టాల్స్ ప్రజలను ఆకట్టుకున్నాయి. అగ్నిమాపక శాఖ వారు నేటితో ప్రదర్శించిన త్రివర్ణ పతాక ఆవిష్కరణ మరియు పోలీసు శాఖ వారి డాగ్ షో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో ఏర్పాటు చేసిన పోలీసు జాగలాల ప్రదర్శన సందర్శకులను ఆకట్టుకున్నాయి. వ్యవసాయ మరియు ఉద్యానవన శాఖ, పరిశ్రమల శాఖ మరియు ఏపీఐఐసి విద్యాశాఖ, తిరుపతి నగరపాలక సంస్థ విద్యుత్ శాఖ, ప్రజా రవాణా శాఖ, పోలీస్ శాఖ, వైద్య శాఖ, అగ్నిమాపక శాఖపై శకటాలను ప్రదర్శించారు. వీటిలో మొదటి బహుమతి విద్యుత్ శాఖ, రెండవ బహుమతి వ్యవసాయ మరియు ఉద్యానవన శాఖ, మూడవ బహుమతి తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ కైవసం చేసుకున్నాయి. ఎస్ఓఎస్ చిల్డ్రన్స్ స్కూల్ ఏర్పేడు, నమో నమో భారతావని, విద్వాస్ స్కూల్ మంగాపురం, ఇదే ఇదే భారతం ఇలలో పూలరథం, ఎంయుపిఎస్సి బీసీ వెల్ఫేర్ బాలికలు తిరుపతి, మాగూడెం దీసం సారే దీసం సారే పిలిచాయి, శ్రీ చైతన్య స్కూల్ తిరుపతి, వేదాలు మోగే వేళ ఈ నేలే విలిసింది, ఏపీటీడబ్ల్యూఆర్ఎస్సి బాలికలు తిరుపతి, లంబాడి సాంగ్ తయ్యం తయ్యం తత్తయం, ఎంసీహెచ్ఎస్ తిరుపతి, వేగేళ్ల గుమ్మడి నెమలతాళ్ల సుందరి ఓ వెన్నెల జాబిలి, భాష్యం స్కూల్ తిరుపతి, పవిత్ర ధార్తి ముద్దుబిడ్డ, Akshardham English medium school Chandragiri, కళ్ళు తుడుచుకొని రొమ్ము విరుచుకొని సగౌరవంగా చూడండి మీ ముందున్నది స్వేచ్ఛ పాటలపై విద్యార్థిని విద్యార్థులు నృత్య ప్రదర్శనలు చేశారు. వీటితో మొదటి బహుమతి శ్రీ చైతన్య పాఠశాల తిరుపతి, రెండవ బహుమతి ఎస్ఓఎస్ చిల్డ్రన్స్ స్కూల్ ఏర్పేడు, మూడవ బహుమతి Akshardham English medium high school చంద్రగిరిలకు వచ్చాయి. మిగిలిన పాఠశాలలకు సర్టిఫికేట్లను ప్రదానం చేశారు. అనంతరం ప్రతిభ కనబరిచిన జిల్లా అధికారులకు, ఉద్యోగులకు, పోలీసు అధికారులకు మరియు సిబ్బందికి సుమారు నాలుగు వందల మందికి ప్రశంసా పత్రాలను, పోలీస్ మెడల్స్లను జిల్లా కలెక్టర్ అందించారు. స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న రాజంపేట తాలూకా ఊర్లగుంటపాడుకు చెందిన రామలింగరాజు కుమారుడు రాధాకృష్ణమరాజును జిల్లా కలెక్టర్ దుస్సెలవుతో సన్మానించారు. వివిధ ప్రభుత్వ శాఖలు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, జిల్లా జాయింట్ కలెక్టర్ గోవిందరావు, నగరపాలక సంస్థ commissioner Maurya Subbarayudu, training collector Sandeep రాఘవంశీతో కలిసి పరిశీలించగా డిఆర్ఓ నరసింహులు, ఆర్డీఓ తిరుపతి శ్రీకాళహస్తి రామ్మోహన్ భానుప్రకాష్ రెడ్డి తదితర జిల్లా అధికారులు కలెక్టర్ వెంట ఉన్నారు. పశుసంవర్ధక శాఖ, జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ, మత్స్యశాఖ, అటవీ శాఖ, పట్టు పరిశ్రమల శాఖ, మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నైపుణ్యాభివృద్ధి సంస్థ, డిఆర్డీఏ మెప్మా, చేనేత మరియు జౌళి శాఖ, పోలీసు శాఖల వారు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. స్టాల్స్ విభాగంలో మొదటి బహుమతి పశుసంవర్ధక శాఖ, రెండవ బహుమతి మత్స్యశాఖ, మూడవ బహుమతి ఐసీడీఎస్ శాఖలకు లభించాయి. డాగ్ షోలో ప్రత్యేక బహుమతి లభించింది. గ్రామీణాభివృద్ధి సంస్థ వెలుగు తిరుపతి ద్వారా తొమ్మిది వేల రెండు వందల తొమ్మిది సంఘాలలోని నలభై ఒక్క వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు మంది స్వయం సహాయక సంఘాలలోని సభ్యులకు బ్యాంక్ లింకేజీ, స్త్రీనిధి, ఉన్నతి పథకాలు లబ్ధిదారులకు నాలుగు వందల పది కోట్లు అరవై లక్షల రూపాయల మెగా చెక్కును లబ్ధిదారులకు పంపిణీ చేశారు. పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ద్వారా మూడు వేల ఎనిమిది వందల పద్నాలుగు మంది మహిళా స్వయం సహాయక సంఘాలకు బ్యాంక్ లింకేజీ ద్వారా ఐదు వందల పదిహేడు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు మెగా చెక్కును లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ వేడుకల్లో జిల్లా జడ్జి రామచంద్రుడు, తిరుపతి చంద్రగిరి శాసనసభ్యులు Arani Srinivasulu, Pulivarthi Nani, Gali Bhanuprakash, clean and green beautification chairperson Sugunamma, రాష్ట్ర యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్, రాష్ట్ర హస్తకళ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పసుపులేటి హరిప్రసాద్, రాష్ట్ర నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ రుద్రకోటి సదాశివం, మాజీ మంత్రి Parasaratnam, S C corporation director Kumari, జిల్లా అధికారులు, పోలీసు అధికారులు, ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థ సీనియర్ సిటిజన్లు, విద్యార్థిని విద్యార్థులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ మరియు జేసీ తదితరులు స్టాల్స్ ను పరిశీలన మరియు చెక్కుల పంపిణీ విజువల్స్ ను కూడా ఇప్పుడు వీక్షిద్దాం.
ఇదే మన భారతం, ఇలలో పూల రథం, శక్తియుతం ముక్తి పథం, మర విరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం, శక్తియుతం ముక్తి పథం, మర విరిసిన మందారం. రంగేదైనా రూపేదైనా తీరేదైనా దారేదైనా, రంగేదైనా రూపేదైనా తీరేదైనా దారేదైనా, ఏ వేషమైన భాషేదైనా, ఏ వేషమైన భాషేదైనా, నివసించే ఆ చోటేదైనా, మనిషికి వరసైనా కాకున్నా, ఇది మమతల బంగారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం.
మా గుడె గూడెం ధింసారే ధింసారే ధింసారే, మా మన్నెం గూడలు పిలిచాయే పిలిచాయే పిలిచాయే. అరే డుడ్డుం కడుం డుమ్ డుమ్మారే డుమ్మారే డుమ్మారే, మా తుడు మోతల దెబ్బోరే దెబ్బోరే బలె బొబ్బోరే. కొండ కాపాటోరే గాడివమ్మ మా కన్న తల్లిగా, కోరం భీమన్న మా గుండె నిండుగా. మా గుడె గూడెం ధింసారే ధింసారే ధింసారే, మా మన్నెం గూడలు పిలిచాయే పిలిచాయే పిలిచాయే. రేల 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 రే రేలా. గూడెం ధింసారే ధింసారే ధింసారే, మా మన్నెం గూడలు పిలిచాయే పిలిచాయే పిలిచాయే. గూడెం ధింసారే ధింసారే, దెబ్బోరే దెబ్బోరే బలె బొబ్బోరే. కొండ కోనల ఆటోరే మా కోయ జాతుల పాటోరే. మా గుడె గూడెం ధింసారే ధింసారే ధింసారే, మా మన్నెం గూడలు పిలిచాయే పిలిచాయే పిలిచాయే.
దింసారే నృత్యంతో అద్భుతమైనటువంటి అభినయం చేసిన చిన్నారుల్ని మీ కరతాళ ధ్వనులతో ఆశీస్సులు.
డెబ్బై ఏడవ భారత గణతంత్ర దినోత్సవంలో పాల్గొనేందుకు ఎంతో ఉత్సాహంతో హాజరైన స్వాతంత్ర సమరయోధుల కుటుంబ సభ్యులకు, ప్రజాప్రతినిధులకు, న్యాయకోవిధులకు, పుర ప్రముఖులకు, అధికారులకు, విద్యార్థిని విద్యార్థులకు, మీడియా ప్రతినిధులకు, ప్రజలకు నా హృదయపూర్వక గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన దేశ స్వాతంత్ర సిద్ధికి స్వాతంత్ర భారతదేశంగా, ప్రజాస్వామ్య లౌకిక గణతంత్ర దేశంగా ఆవిర్భవించడానికి కృషి చేసిన ఎందరో త్యాగధనులు వారందరికీ నమస్సుమాంజలి. మన గౌరవ ముఖ్యమంత్రి ఆకాంక్షలకు, ఆశయాలకు అనుగుణంగా జిల్లా యంత్రాంగం సమష్టి కృషితో మన తిరుపతి జిల్లాను అన్ని రంగాలలో అగ్రగామిగా నిలపాలని ఆకాంక్షిస్తున్నాను. తిరుపతి జిల్లా ఆధ్యా ఆధ్యాత్మిక నగరంగానే కాకుండా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన భారతీయ అంతరిక్ష సంస్థ షార్ మన తిరుపతి జిల్లాలో ఉండడం గర్వించదగిన విషయం. మౌలిక సదుపాయాల కల్పనతో, పలు పరిశ్రమల స్థాపనతో ఇండస్ట్రియల్ హబ్గా, పలు అత్యున్నత ప్రమాణాలు కలిగిన కేంద్ర రాష్ట్ర యూనివర్సిటీలు ఐఐటి, ఐసర్, శ్రీ సిటీ నందు triple I T, culinary institute, agriculture, veterinary, Sri Venkateswara, Vedic, Sri Padmavathi మహిళా యూనివర్సిటీలు, state institute of hotel management తదితర విద్యా సంస్థలు కలిగిన ఎడ్యుకేషన్ హబ్గా, మైస్ టూరిజం, ఆధ్యాత్మిక పర్యాటకం, బీచ్ టూరిజం, లీజర్ టూరిజం వంటి అవకాశాలతో టూరిజం హబ్గా, అత్యున్నత వైద్య సదుపాయాలు కలిగి మెడికల్ హబ్గా, వాకాడు మండలం నందు ప్రముఖ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ ఏర్పాటు కలిగి ఇలాగా అన్ని రంగాల్లో మన తిరుపతి జిల్లా త్వరితగతిన అభివృద్ధి చెందుతుందని తెలుపుటకు సంతోషిస్తున్నాను. వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆదేశాల మేరకు పేదరిక నిర్మూలనకు, రాష్ట్ర ఆదాయం పెంపొందించుటకు, తద్వారా సంపన్న, సంతోష మరియు ఆరోగ్యకరమైన రాష్ట్రముగా ఆంధ్ర రాష్ట్రమును తీర్చిదిద్దుటకు ఉద్దేశించిన Swarnandhra vision twenty forty seven plan మార్గదర్శకాల అనుసరించి తిరుపతి జిల్లా విజన్ ప్రణాళిక మరియు మండల స్థాయి విజన్ ప్రణాళికను రాబో ఐదు సంవత్సరాలకు తయారు చేశాం. ప్రస్తుతం ఉన్న జిల్లా స్థూల జిఎస్డిపి దేశీయ ఉత్పత్తి అరవై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఐదు కోట్ల నుండి లక్షా యాభై తొమ్మిది వేల కోట్లకు అనగా పద్దెనిమిది శాతం అభివృద్ధి చేయుటకు లక్ష్యాలను నిర్దేశించుకున్నాం. ప్రస్తుతము రెండు లక్షల డెబ్బై ఒక్క వేలుగా ఉన్న తలసరి ఆదాయాన్ని జిల్లా మరియు మండల్ విజన్ ప్రణాళికలు అమలు చేయడం ద్వారా రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నాటికి ఆరు లక్షల ఇరవై ఒకటి లక్ష్యంగా పెట్టుకున్నాం. పేదరిక నిర్మూలనలో భాగంగా పీ ఫోర్ నందు జిల్లాలో ఎనభై ఆరు వేల ఐదు వందల ముప్పై బంగారు కుటుంబాలను గుర్తించాం. ఇందులో అరవై నాలుగు వేల బంగారు కుటుంబాలను నాలుగు వేల ఐదు వందల మంది మార్గదర్శకుల దత్తత తీసుకుంటున్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం అలు చేస్తున్న అమలు చేస్తున్న పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను మన తిరుపతి జిల్లాలో ప్రజాప్రతినిధులు, అధికారులు, మీడియా మరియు ప్రజలందరి సహకారంతో అమలు చేస్తూ జిల్లా ప్రగతి వివరాలను ఈ శుభ సమయంలో మీ ముందు ముందుంచే అవకాశం కలిగినందుకు ఎంతో సంతోషిస్తున్నాను. ప్రజా సమస్యల పరిష్కార వేదిక వేదిక పీజీఆర్ఎస్ నూతన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ప్రతి సోమవారం జిల్లా కలెక్టరేట్లో మరియు వివిధ ఆఫీసెస్లో నిర్వహిస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక ముఖ్యమంత్రి కార్యాలయం nineteen zero two toll free number, P G R S online website వంటి మార్గాల ద్వారా ఫిర్యాదులు అందిన వెంటనే వాటిని సకాలంలో పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు సదరు అంశం అంశంపై అత్యంత ప్రాధాన్యతగా సమీక్షిస్తూ పర్యవేక్షిస్తున్నారు. రైతు సంక్షేమం. రైతే దేశానికి వెన్నెముక అని నమ్మిన ప్రభుత్వం మనది. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకృతి వ్యవసాయానికి ప్రాధాన్యతనిస్తూ జీరో బడ్జెట్ ప్రకృతి వ్యవసాయాన్ని మరింత ముందుకు తీసుకెళ్లనున్నారు.